ముఖర్జీ గారు మహాలక్ష్మి ఆఫీస్కి రాగానే మహాలక్ష్మి వాళ్ళంతా కూడా టెన్షన్ పడుతూ నమస్కారం ముఖర్జీ గారు, రండి కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ముఖర్జీ గారు వచ్చి కూర్చోండి, సారీ జనార్దన్ గారు, సుమతి గారు చనిపోయారని తెలిసింది, అప్పుడు వచ్చి మిమ్మల్ని కలుద్దామనుకున్నాము, అదే టైంలో కూతురు యుఎస్ నుంచి వచ్చింది, కొంచెం బిజీగా ఉండి రావటం కుదరలేదు అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. It's okay sir అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటారు. సడన్గా మీటింగ్ ఏర్పాటు చేశారు, ఏంటి విషయం సార్ అని చెప్పి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ముఖర్జీ గారిని అడుగుతూ ఉంటుంది. మనకు వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ ఒకటి వచ్చింది, దాన్ని నేను మీతో కలిసి డీల్ చేయాలనుకుంటున్నాను, ఆ విషయం గురించి డిస్కస్ చేద్దామని మీటింగ్ పెట్టాను అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటే, మీరు మాతో కలిసి బిజినెస్ చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది ముఖర్జీ గారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును, మీటింగ్ అంటే మీరు మాత్రమే ఆఫీస్కి వచ్చారేంటి, సీత రాలేదేంటి అని చెప్పి ముఖర్జీ గారు మహాలక్ష్మి వాళ్ళను అడుగుతూ ఉంటాడు. మహాలక్ష్మి, రామ్, జనార్దన్ టెన్షన్ పడుతూ ఉంటారు. నేను అడుగుతుంది మిమ్మల్నేనండి, సీత ఆఫీస్కి రాలేదేంటి అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. ఇక రామ్ ముఖర్జీ గారికి జరిగిందంతా కూడా చెప్పబోతూ ఉంటే, వన్ మినిట్ రామ్, నేను చెప్తాను ముఖర్జీ గారికి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏం జరిగింది మహాలక్ష్మి గారు, అందరూ ఎందుకు అంత టెన్షన్గా ఉన్నారు అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. ఏం లేదు సార్, సీత కొంచెం హెల్త్ బాగుండలేదు అని చెప్పి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిందని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓ అవునా, బట్ రేపు ఈ బిజినెస్ డీల్లో సీత తప్పకుండా ఉండాలి, ప్రాజెక్టుపై సీత సంతకం పెట్టాలి, సుమతి గారు ఎలాగో చనిపోయారు, సుమతి గారి ప్లేస్లో సీతను ఆఫీస్కి తీసుకురండి, సీతతో ప్రాజెక్ట్ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించాలి అని ముఖర్జీ గారు మహాలక్ష్మి వాళ్ళకి చెప్తూ ఉంటే, it's okay Mukherjee గారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక రామ్, జనార్దన్ మహాలక్ష్మి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. మిస్టర్ రామ్, మీ అమ్మ సుమతి గారు చనిపోయినందుకు నాకు చాలా బాధగా ఉంది, మీ నీ భార్య సీతకు సుమతి గారంటే చాలా ఇష్టం అని చెప్పి ముఖర్జీ గారు రామ్కి చెప్తూ ఉంటారు. అవును ముఖర్జీ గారు, మా సుమతి అంటే మా కుటుంబంలో అందరికీ కూడా చాలా ఇష్టం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. తను అలా అర్ధాంతరంగా చనిపోతుందని అనుకోలేదు ముఖర్జీ గారు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటారు. వన్స్ అగైన్ సారీ సార్ అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఓకే సార్ అని జనార్దన్ అంటూ ఉంటే, ఓకే రేపు మీ ప్రాజెక్టుకు సంబంధించిన అగ్రిమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి అని చెప్పి ముఖర్జీ గారు మహాలక్ష్మి వాళ్ళకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ముఖర్జీ గారు అక్కడి నుంచి వెళ్ళిపోగానే రేపు ప్రాజెక్ట్కి సంతకం పెట్టడం కోసం సీతను తీసుకొస్తానని ముఖర్జీ గారికి చెప్పావు, సీతను ఎలా తీసుకొస్తావు మహా అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు.
సీత ఏమీ వాళ్ళ పుట్టింట్లో లేదు కదా జన, రేవతి కిరణ్ల ఇంట్లోనే ఉంది కదా, రామ్ వెళ్ళి తీసుకొస్తాడులే అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను వెళ్ళి తీసుకురా రాని పిన్ని, ఎందుకంటే సీత మమ్మల్ని మిమ్మల్ని చంపాలని చూసింది, మీ ప్రాణాలు తీయాలని చూసిన సీతను మళ్ళీ మనం ఎలా తీసుకొస్తాం పిన్ని అని రామ్ అంటూ ఉంటే, అవన్నీ మర్చిపో రామ్, ఒక్కొక్కసారి అలానే జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు సీత మన ఆఫీసులో లేకపోతే వెయ్యి కోట్ల టర్నోవర్ వచ్చే ప్రాజెక్ట్ మన చేతుల్లో నుంచి జారిపోతుంది కదా. ముఖర్జీ గారు ఎట్టి పరిస్థితుల్లో సీత లేకుండా ఈ ప్రాజెక్ట్ మనకి ఇవ్వరు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది కూడా నిజమే పిన్ని అని రామ్ చెప్తూ ఉంటే, అందుకే సీతను రేపు నువ్వు వెళ్ళి తీసుకురా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, సరే పిన్ని నువ్వు చెప్పావు కాబట్టే వెళ్తున్నానని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇక రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే, మహా నువ్వు చేసింది కరెక్టే అంటావా? సీతను మళ్ళీ మన ఇంటికి తీసుకురావడం అంత అవసరం అంటావా? ఏదైనా ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నావేమో అనిపిస్తుంది అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. నేను అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను జన అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఓకే మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఓసే సీత, నేను ఆలోచించకుండా నిన్ను మళ్ళీ తిరిగి ఈ ఇంట్లోకి రాణిస్తున్నా అనుకుంటున్నారు. ఆలోచించే నిన్ను ఈ ఇంట్లోకి రాణిస్తున్నాను. మిథునను ఇంటి కోడలుగా తీసుకొచ్చుకుంటాను. మిస్ యూనివర్స్ నా ఇంటి కోడలుగా వస్తే దాని పక్కన నీ అర్హత ఏంటో రామ్కి జనాకి తెలిసేలా చేస్తాను. ఇప్పుడు నేను ఇంట్లోకి తిరిగి తీసుకొస్తున్న రేపటి రోజున తప్పకుండా రామ్ జనానే నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపేలా చేస్తాను అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరో రేవతి వాళ్ళ ఇంట్లో సీత కూర్చుని ఉంటుంది. ఇక అప్పుడే రామ్ రేవతి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కార్ ఆఫ్ చేస్తారు. రేవతి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కాలింగ్ బెల్ కొడతాడు. సీత వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎవరు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే రేవతి కిరణ్లు కూడా బయటికి వస్తారు. రామ్ని చూసి చాలా సంతోషంగా రామ్ని ఇంట్లోకి తీసుకెళ్తారు. నేను సీతతో మాట్లాడి సీతను ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చాను అత్తయ్య అని చెప్పి రామ్ కిరణ్ రేవతులకు చెప్తూ ఉంటాడు. సీత నువ్వు వెళ్ళి నీ లగేజ్ సర్దుకో అని రేవతి చెప్తూ ఉంటుంది. సారీ పిన్ని, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి సీత రేవతి కిరణ్లకు చెప్తూ ఉంటే రామ్ రేవతి షాకింగ్గా సీత వైపు చూస్తూ ఉంటారు. పిన్ని, నేనేమి తోలుబొమ్మని కాదు, ఆత్మ అభిమానం ఉన్న ఆడపిల్లని. మీరు రమ్మనగానే తోక ఊపుకుంటూ మీ వెనక రావాలా? మీరు పొమ్మంటే తోక ఊపుకుంటూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలా? ఆ రోజు నేను ఏ తప్పు చేయలేదన్నా కూడా నా మాటను ఒక్కరు కూడా వినిపించుకోకుండా ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు. ఈ రోజు కూడా ఏదో ఒక కారణంతోనే నన్ను తీసుకెళ్లడానికి వచ్చుంటారు, నేను వెళ్ళను అని చెప్పి సీత రామ్కి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ సీత అర్థం చేసుకో అని రామ్ అంటూ ఉంటాడు. మీరు ఆ రోజు నన్ను అర్థం చేసుకున్నారా? ఈ రోజు నేను మిమ్మల్ని అర్థం చేసుకోవడం కోసం ఆ రోజు నేను ఎలాంటి తప్పు చేయలేదు అన్నా కూడా నా మాట వినిపించుకోకుండా మర్యాదగా వెళ్ళిపో సీత, ఇంకెప్పుడు కూడా ఈ ఇంటి మొహం చూడొద్దు అన్నారు. ఎన్నోసార్లు మీ ప్రేమ కోసం పరితపించి నేను ఆ ఇంటికి వచ్చాను. ఆ రోజు నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటారు. మీ పిన్ని మాటలు విని మీ పిన్ని చెప్పిందల్లా చేస్తావు, మీ పిన్ని ఆడమనల్లా ఆడతావు, భారీగా నాకు ఎలాంటి విలువ లేదు అని సీత అంటూ ఉంటే, సీత మళ్ళీ మా పిన్నిని ఈ విషయంలోకి తీసుకొస్తే ఊరుకోను, మా పిన్నే నీ పైన జాలి తలిసి తిరిగి ఇంటికి తీసుకురమ్మంది అని రామ్ చెప్తూ ఉంటాడు. విన్నారా రేవతి పిన్ని, వాళ్ళ పిన్ని చెప్పింది కాబట్టే వచ్చాడు, నా పైన ప్రేమతో కాదు. ఏ రోజైతే నేను తప్పు చేయలేదని నమ్మి నన్ను తీసుకెళ్ళడానికి వస్తారో ఆ రోజే నేను వెళ్తాను అని సీత చెప్తూ ఉంటుంది. అది కాదు సీత, చెప్పేది విను, రేపు నువ్వు ఒక ప్రాజెక్టుపై సైన్ చేయాలి. ముఖర్జీ గారు నువ్వు లేకపోతే ఆ ప్రాజెక్ట్ మాకు ఇవ్వను అంటున్నారు, ప్లీజ్ సీత అర్థం చేసుకోనరా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఓహో, ఇదన్నమాట మీ పిన్ని ప్లాను. కోట్ల రూపాయల ప్రాజెక్టు సొంతం చేసుకోవడం కోసం నన్ను ఇంటికి తీసుకెళ్లాలనుకుంటుందన్నమాట. ఇప్పుడు నాకు బాగా అర్థమైందని చెప్పి సీత రామ్ని అంటూ ఉంటుంది. ఎటు పోయి ఎటు వచ్చినా మా పిన్నిని ఏదో ఒకటి అనంది నువ్వు ప్రశాంతంగా ఉండవు కదా సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నేను నీకు దూరం అవటానికి, ఇంట్లో నుంచి బయటికి రావటానికి, మా సుమతి అత్తమ్మ చనిపోవటానికి అన్నిటికీ కారణం మీ పిన్నే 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 మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ప్లీజ్ సీత, మా పిన్ని కూడా వదిలేసి నువ్వు రా సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. చెప్పాను కదా మామ, నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకున్న రోజే ఆ ఇంటికి తిరిగి వస్తాను, అప్పటి వరకు నేను రాను అని సీత చెప్తూ ఉంటుంది. రామ్ సీత చెప్పిన తర్వాత ఇంకేం చేస్తావు, ఇంకా వెళ్ళిపోవడమే బెటర్ ఏమో అని చెప్పి రేవతి కిరణ్ అంటూ ఉంటే, సరే అత్తయ్య వెళ్ళొస్తాను, తన అంత ఖచ్చితంగా ఉంటే నేను మాత్రం ఏం చేస్తాను అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నేను అనుకున్నది కరెక్ట్ అయితే గనక రేపు తప్పకుండా ముఖర్జీ గారితో కలిసి సీత మిథున రూపంలో ఆఫీస్లో ఎంట్రీ ఇవ్వబోతుంది. అందుకే రామ్తో రానని కరాఖండిగా చెప్పేసి ఉంటుంది. ఇది కరెక్ట్ అవుతుందో రాంగ్ అవుతుందో రేపటి అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.